Hello everyone, welcome back to my channel Veera AJ vlogs. ఈరోజు అయితే వీడియోలో నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి 7 మంగళవారాలు పూజ ఎలా చేసుకున్నాను అనేది మీకు చూపించాను. వీలైన వాళ్ళు కూడా చేసుకుంటున్నారు కదా. అయితే వాటికి వచ్చిన కమెంట్స్ అంటే వీడియోకి కమెంట్స్ చేయమంటుంటే చాలా మటుకు డౌట్స్ ఉన్న వాళ్ళు కమెంట్ చేశారు, నేను రిప్లైస్ కూడా ఇచ్చాను. ఇంకా ఏమేం డౌట్స్ ఉన్నాయి, ఏమేం డౌట్స్ అడిగారు, ఒకవేళ కమెంట్కి రిప్లై ఇయ్యని వాళ్ళకి ఈ వీడియో చూస్తే తప్పకుండా తెలుస్తుంది. ఇంకా నేను ఈ వీడియోలో చూపించేది మొత్తం కూడా ప్రతి వీడియోలో చూపించాను. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ అనేది మీరు ప్లేలిస్ట్లో ఉంటుంది, 7 వీడియోస్ ఉంటాయి. దానిలో ఏ వీడియో చూసినా కూడా మీకు క్లియర్ ఉంటుంది. ఒక వీడియోలో కాకపోతే ఇంకో వీడియోలో అయినా చెప్పే ఉంటాను. ఇంకా ఇక్కడ నేను దీపం చేసుకుంటూ, పిండి దీపం చేసుకుంటూ మీకైతే కమెంట్స్కి రిప్లై అనేది ఇస్తాను. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. పీఠం విగ్రహం లేకపోతే ఏం చేయాలి, పూజ ఎలా చేసుకోవాలి అని పెట్టారు. అయితే ఏంటంటే జిరాక్స్ షాప్లోకి వెళ్తే మనము గూగుల్లో డౌన్లోడ్ చేసుకొని ఫోటోని, లేదా పింట్రెస్ట్లో అయినా డౌన్లోడ్ చేసుకొని మనము జిరాక్స్ షాప్కి వెళ్తే 10 రూపీస్ కలర్ జిరాక్స్ ఇస్తారు. దానికి మనం ఇంట్లో ఉన్న ప్లాస్టర్ వేసుకొని పూజ అనేది చేసుకోవచ్చు. ఏదైనా కార్డ్బోర్డ్కి స్టిక్ చేసుకొని, లేదు ప్లాస్టర్ లేదనుకుంటే ఈ 7 వారాలు కూడా అలా పూజ అనేది చేసుకోండి. మీకు వీలు కుదిరినప్పుడు ఫోటో అనేది తెచ్చుకోండి. ఒకటి 50 లేదా 100 రూపీస్లో చిన్న ఫోటో అనేది తెచ్చుకోండి, లేదా విగ్రహం అయినా దొరుకుతుంది. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే పెళ్ళి అవ్వడానికి చేయొచ్చా అని అడుగుతున్నారు. పెళ్ళి అవ్వడానికి, సంతానం కోసము, ఇంకా మనము ఫైనాన్షియల్గా ఇష్యూస్ ఉంటాయి కదా, దాని గురించి అయినా మీరు చేసుకోవచ్చు. నేను ప్రతి వీడియోలో చెప్పాను. ఇంకా ఆయిల్ ఫుడ్ అనేది తీసుకోవచ్చా అని చాలా వరకు ఫుడ్ గురించి అడుగుతున్నారు. ఫుడ్ అనేది మీరు మీ హెల్త్ని బట్టి తీసుకోండి, కానీ నాన్ వెజ్ మాత్రం అస్సలు తీసుకోవద్దు. ఈ 7 వారాలు మంగళవారాలు మాత్రం తీసుకోవద్దు. మీరు వీలైతే మంత్ మొత్తం కూడా, అంటే పూజ అయ్యే వరకు కూడా తీసుకోని అంటే అది మీ ఇష్టము. కాకపోతే నేనైతే మంగళవారాలు మాత్రమే తినకుండా ఉండేదాన్ని. అది కూడా మార్నింగ్ టిఫిన్ వీలైతే చేయండి, లేదంటే పాలు కానీ ఏమైనా ఫ్రూట్స్ తీసుకోండి. మధ్యాహ్నం పూజ అయిపోతుంది కాబట్టి మధ్యాహ్నం వరకు మనము ఫుడ్ అనేది తీసుకోవచ్చు, అంటే అన్నం అనేది తినొచ్చు. నాన్ వెజ్ కాకుండా మనము చారు, ఉల్లి వెల్లుల్లి లేకుండా తీసుకోండి. అలాంటివి కూడా నేను మీకు ఏం తీసుకోవచ్చు అనేది చెప్తాను. కర్డ్ రైస్ తీసుకోవచ్చు, మనము చారు తీసుకోవచ్చు. పప్పు ఉంటుంది కదా, దానిలో టమాటా పప్పు చేసుకుంటాము. వెల్లుల్లి వేయకుండా పప్పు అనేది చేసుకొని అప్పుడు మీరు సపరేట్గా తీసుకోండి. ఇంట్లో వాళ్ళందరికీ కూడా చేస్తాను, మాకు మాత్రం చేసుకోలేము అనుకునే వాళ్ళు చారు, కర్డ్ రైస్ ఇలా కొన్ని కొన్ని ఉంటాయి కదా, అవైనా చేసుకోవచ్చు. పసుపు గణపతిని ఏం చేయాలని అడిగారు. పసుపు గణపతిని నెక్స్ట్ డే రోజు నీళ్ళల్లో మనము కలిపేసుకొని చెట్ల మొదట్లో వేసుకోవచ్చు, లేదంటే మనము తడిపేసుకొని మొహానికి కూడా రాసుకోవచ్చు అనమాట. మంచిగా ఉంటే రాసుకోవచ్చు, మంచిగా అంటే రాసుకోలేని టైంలో రాసుకోకండి. ఒకవేళ రాసుకునే టైంలో ఉంటే రాసుకోండి. లేడీస్ అయితే పూజ ఏ టైం వరకు చేసుకోవాలి, 6 లోపా 6 తర్వాత ఎప్పుడు చేసుకోవాలని అడిగారు. అయితే ఏంటంటే మనము 6 లోపైనా చేసుకోవచ్చు, 6 తర్వాత అయినా చేసుకోవచ్చు. ఈ పూజ అయితే ఏంటంటే పొద్దున్న 4 సార్లు చదువుకున్న తర్వాత అష్టోత్తరం ఈవినింగ్ 3 సార్లు చదువుకోవచ్చు, లేదా పొద్దున్నే 7 సార్లు చదువుకోవచ్చు, లేదా పొద్దున్న 2 సార్లు చదువుకొని ఈవినింగ్ 5 టైమ్స్ చదువుకోవచ్చు. డే టైంలో నిద్రపోవచ్చా?
మీ హెల్త్ని బట్టి మీరు ఈ ఒక్క రోజైనా నిద్రపోకుండా ఉంటే బెటర్. ఒకవేళ హెల్త్ అస్సలు బాగాలేదనుకుంటే పూజ చేసుకున్న తర్వాత కాసేపు అలా రిలాక్స్ అవ్వండి. ఏదో ఒకటి చూస్తూ ఉంటే 3 to 4 అయిపోతూనే ఉంటుంది. ఆ తర్వాత ఈవినింగ్ పూజ కూడా చేసేసుకోవచ్చు. నేనైతే నిద్రపోవద్దనే చెప్తాను, ఇంకా మీ హెల్త్ని బట్టి మీ ఇష్టం. నేను పూజలో ప్రసాదం కింద పచ్చి పాలను మాత్రమే వాడాను. ప్రతి ఒక్కరు కూడా చాలా మటుకు పాలు ఏవి వాడుతున్నారని అడిగారు. నేనైతే కాచి చల్లార్చినవి కాదు, కాచిన పాలు అస్సలే కాదు, పచ్చి పాలు ఉంటాయి కదా, దాంట్లో కొంచెం బెల్లం ముక్క కానీ షుగర్ కానీ వేసుకొని మనము దేవుడి దగ్గర పెట్టుకోవాలి. అలానే చిమ్లీ కూడా పెట్టుకోవాలి కంపల్సరీగా. చిమ్లీ, చలిమిడి, వడపప్పు ఇవి కూడా పెట్టుకోవచ్చు, ఫ్రూట్స్ కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. అదైతే ఖచ్చితంగా అయితే పాలు ఇంకా చిమ్లీ అయితే పెట్టుకోవాలి. ఫుడ్ తీసుకోవచ్చా అని అడిగారు, తప్పకుండా తీసుకోవచ్చు. మనము మార్నింగ్ పూజ చేసేసుకుంటాం కాబట్టి ఆఫ్టర్నూన్ అయినా తినొచ్చు. ఈవినింగ్ మనము నైట్ టిఫిన్ అనేది చేయండి. లేదు మధ్యాహ్నమే టిఫిన్ చేస్తామనుకుంటే నైట్ భోజనం చేయండి, లేదంటే ఫాస్టింగ్ చేయండి. అది మీ ఇష్టం అండి, మీ హెల్త్ని బట్టే చెప్తున్నాను ఏదైనా కూడా. ఇక కమెంట్స్ అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు నేను పూజ ఎలా చేసుకుంటానో చెప్తాను. ఫస్ట్ పీఠం పెట్టుకునే దగ్గర నీట్గా క్లీన్ చేసుకొని పసుపు రాసుకొని ముగ్గు వేసుకున్న తర్వాత పీఠాన్ని కూడా కడిగేసుకొని ఆరబెట్టుకుంటాను. ఆ తర్వాత పసుపు రాసుకొని ముగ్గు వేసుకొని కుంకుమతో అలంకరించి వేసుకుంటాను అనమాట. ఈ లోపు పీట మారుతుంది కదా, ఈ లోపు నేను ఏం చేసుకుంటానంటే బియ్య పిండి దీపం చేసుకోవడానికి నేనైతే బియ్య పిండి, పాలు, కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు. వేసుకొని నేనైతే ఒక దీపమే చేసుకున్నాను కాబట్టి ప్రతి వారం ఒకటే దీపం అనేది వెలిగించుకున్నాను. ఆ తర్వాత దాన్ని కూడా సిద్ధం చేసి పక్కకు పెట్టేసుకొని ప్రసాదాలు చేసుకుంటాను. పచ్చిపాలు, దానిలో కొంచెం బెల్లం వేసుకొని చిమ్లీ ఉండలు, నువ్వులు బెల్లంతో చేసిన చిమ్లీ, అలానే వడపప్పు, పానకము, ఇంకా చలిమిడ కూడా చేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ కలుపుకుంటే దానిలో కొంచెం బెల్లం ఎక్కువ వేసుకుంటే అదే చలిమిడ అయిపోతుంది. ఇంకా ఫ్రూట్స్, పువ్వులు కూడా స్వామివారికి పూలదండ వీలైతే, పువ్వులు ఎక్కువ లేకపోతే కొన్ని పువ్వులతో అయినా మీరు పూజ అనేది చేసుకోవచ్చు. పువ్వులు చాలా కొన్నే ఉన్నాయనుకుంటే అక్షంతలతో కూడా అష్టోత్తరం అనేది చదువుకోవచ్చు. ఇవన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ఫోటో పెట్టేసుకొని స్వామివారిది పూల దండ వేసేసుకొని పూలతో అలంకరించేసుకొని స్వామివారి శూలం ఉంటుంది కదా అది కూడా పెట్టుకొని దానికి అభిషేకం కూడా చేసుకోవచ్చు మనం వీలైతే. లేదనుకుంటే అష్టోత్తరం అనేది ఆ శూలానికి అనేది చేసుకోవచ్చు. తర్వాత పసుపు వినాయకుడిని చేసుకొని పూజలో కూర్చోవడమే. ఇంకా స్టార్ట్ చేసేసుకొని పూజ అంతా ఫస్ట్ వినాయకుడికి చేసుకున్న తర్వాత ఇంకా స్వామివారికి అష్టోత్తరం అనేది చదువుకోవాలి. కథ అవన్నీ ఏముండవు. ఇంకా పూజ అనేది ఇలా ముగించుకుంటాను నేనైతే. ప్రసాదాలన్నీ కూడా స్వామివారికి చూపించేసి హారతి అనేది ఇచ్చేస్తాను. లాస్ట్ 2 కమెంట్స్ ఉన్నాయి. ఏంటంటే పంతులు గారు పూజ అనేది ఇంట్లో చేసుకోవద్దు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ అని చెప్పానని ఒక కమెంట్ అయితే వచ్చింది. ఆవిడే 2 సార్లు పెట్టారు. మీరు ఏ పూజ చేసినా, మీరు పూజ ఎలా చేసుకోవాలనుకున్నా కూడా ఏదైనా వీడియో చూసినప్పుడు కానీ మీకు చేసుకోవాలనిపించినప్పుడు కానీ పెద్దవాళ్ళని అడిగి ఆ తర్వాత వీలైతే మీకు తెలిసిన పంతులు ఉంటే పంతులను అడిగి చేసుకోండి. మీరు ఎవరి మాట అయితే వింటారో వాళ్ళ మాటనే విని చేసుకోండి. లేదు అయినా కూడా చేసుకోవాలనిపిస్తుంది అంటే ఒక్కసారి మీ ఇంట్లో పెద్దవాళ్ళని అడగండి, మీ అత్తయ్య గారిని కానీ లేదంటే పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటారు కదా వాళ్ళని అడిగి ఒక్కసారి స్టార్ట్ అనేది చేసుకోండి. మన ఇంట్లో చేసుకోవచ్చా లేదా అనేది కాదు, ఇంట్లో హోమాలు లాంటివి ఏం చేయట్లేదు కదా, మనం ఓన్లీ పూజ చేస్తున్నాం, అది కూడా అష్టోత్తరం మాత్రమే మనం చదువుకునేది, మిగతా ఏ పూజ కూడా చెయ్యము మనము. ఇంకా శూలానికి అభిషేకం అది కూడా నార్మల్గానే చేసుకోవచ్చు. అభిషేకం అనేది ఒక అష్టోత్తరం అనేది చదువుకుంటూ శూలానికి అభిషేకం చేసుకోవచ్చు పంచామృతాలతో. ఇంకేంటంటే ఎవరు మాట వినాలనుకుంటున్నారో వాళ్ళ మాట విని మాత్రమే పూజ చేయండి. వీళ్ళు చేశారు వాళ్ళు చేశారని కాదు, మీకు మనసుకి కూడా చేసుకోవాలనిపిస్తేనే స్టార్ట్ అనేది చేయండి. ఈ వీడియోతో మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయినాయని అనుకుంటున్నాను. ఇంకా లాస్ట్ క్వశ్చన్ ఒకటే ఒకటి ఉంది, అది ఏంటంటే మీ కోరిక నెరవేరిందా అని అడిగారు ఒకరు. లేదు సిస్టర్, ఇంకా కోరిక అయితే నెరవేరలేదు. ఆల్మోస్ట్ అన్నీ అయినాయి, ఒకటి మాత్రం పెండింగ్ ఉంది. అది కూడా ఒకవేళ అయిందనుకోండి మీకు తప్పకుండా వీడియో చేసే మీకు రిప్లై అనేది ఇస్తాను, మీ కమెంట్కి కూడా రిప్లై ఇస్తాను సిస్టర్. ఈ వీడియో చేయడానికి మాత్రమే నేను ఈరోజు పూజ అనేది చేసుకున్నాను. ఇంకా నాకు చేసుకోవాలనిపించింది కూడా, అందుకోసమని ఇంకా వీడియో కూడా స్టార్ట్ చేసి సింపుల్గా చూపించాను అనమాట, పెండి దీపంతో మాత్రమే. ఇంకా పూజ అనేది ఇలా పూర్తి చేసుకున్నాను. ఈరోజు మంగళవారం, శ్రవణ నక్షత్రం కదా. నేనైతే పూజ చేసుకొని మధ్యాహ్నం 12 తర్వాతనే తినేదాన్ని. మార్నింగ్ ఏమీ తినేదాన్ని కాదు అసలు, ఓన్లీ టీ మాత్రమే తీసుకొని మార్నింగ్ లేవగానే ఆ తర్వాత పనులన్నీ చేసుకొని పూజ అయిన తర్వాత 1 గంట లేదంటే 12:30 తర్వాతనే నేను భోజనం చేసేదాన్ని. నైట్ మళ్ళీ వీలైతే టిఫిన్ చేసేదాన్ని, లేదంటే ఫ్రూట్స్ తీసుకునేదాన్ని, అంతే. నేనైతే పూజ అనేది ఇలా చేసుకుంటాను. ఈ వీడియో ద్వారా పూర్తిగా చెప్పేసాను అని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ కమెంట్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. ఇంకా వీడియోలో కూడా మీకు అప్డేట్ అనేది చేస్తాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ని క్లిక్ చేశారనుకోండి, నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు వస్తుంది. అలానే ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు thank you. అలానే ఒక లైక్, మీరు లైక్ చేయడం వల్ల చాలా మందికి రీచ్ అవుతుంది, తెలియని వాళ్ళకి కూడా తెలుసుకుంటారని నేనైతే ఒక లైక్ చేయమంటున్నాను. Thank you so much. ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.